వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా నేడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి ఇందిరమ్మ చీరలు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ మహిళలకు అండగా ఉంటూ అధిక ప్రాధాన్యతనిస్తూ సంక్షేమ పథకాలలో మహిళలను భాగస్వామ్యం చేస్తున్నామని అన్నారు. కోటి మంది మహిళలను కోటేశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించి మహిళా శక్తిగా ఎదగాలని కోరారు. మహిళల సాధికారత కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఇందిరా మహిళా శక్తి ద్వారా సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకుల నిర్వహణ, ఆర్టీసీ బస్సులకు యజమానులు చేయడం, వడ్ల కొనుగోలు కేంద్రాలు వంటి స్వయం సహాయక ఉపాధి రంగాలలో మహిళలను ప్రోత్సహిస్తున్నామని అన్నారు.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్
ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Madhava Reddy, P S C S vice chairman Ajay Prasad, A M C vice chairman Chandar Naik, tahsildar Shahida Begum, M P D O Sampath Kumar, జిల్లా మహిళా అధ్యక్షురాలు జానకి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కలాల్ నరసింహులు గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మణరావు, మాజీ జడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, నాయకులు రాము నాయక్, శంకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ
గొటికే కురుదు మంజుల దేవమ్మ, మంజుల దేవమ్మ గారు,
మాధవరెడ్డి గారికి, శంకరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, వికారాబాద్ జిల్లా
కార్యకర్తలు, డ్వాక్రా సంఘాల మహిళలు, వివిధ గ్రామాల మహిళా లబ్ధిదారులు, మహిళా సమైక్య సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా తాండూరు, యాలాల్, పెద్దేముల్ మండలాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఇందిరమ్మ చీరలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అందజేశారు.
లావణ్య అనిత. తర్వాత బషీరాబాద్ మండలం
అన్న కొంచెం బ్యాక్ రండి ప్లీజ్. Okay sir.
గొటికే కురుదు మంజుల దేవమ్మ, మంజుల దేవమ్మ గారు.
Okay sir.
Mansanpalli Rajibai,
थोड़ा पीछे आ जाओ.
గొడ్ల కళ బేగం.
ఓకే సార్. ఓకే అమ్మా, వచ్చేయమ్మా.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ మాధవరెడ్డి గారికి, శంకరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, వికారాబాద్ జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు జానకి గారికి, వెంకటేష్ గారికి, రామనాయక్ గారికి, చంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి మనం చూసిన గత పది సంవత్సరాలు ఏ విధంగా చేసిండ్రు, ఆ పది సంవత్సరాల కాలంలో మాకు ఇబ్బంది అయిందని చెప్పి ఆ పార్టీని తరిమికొట్టి మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చారు. ఆ రోజు గ్రామాలలో ఒకటే ఒకటే విషయం మీకు అందరికీ చెప్పినాం, మేము ఏదైతే సంక్షేమ పథకాలు రావాలనుకుంటున్నారో గతంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, తెల్ల రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలంటే మీరందరూ కూడా ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం, నన్ను ఎమ్మెల్యేగా చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినందుకు మీకు మనస్ఫూర్తిగా మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ రోజు ఏదైతే చెప్పుకున్నామో ఆరు గ్యారంటీలు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉందో ఈరోజు గత పది సంవత్సరాల్లో ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థనంతా కూడా చిన్న భిన్నం చేసినటువంటి చేసినా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఆ రోజు మీకు చెప్పినాం, మహిళా సోదరులకు అందరూ కూడా తెలంగాణ యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి మొట్టమొదటి సంతకమే గౌరవ ముఖ్యమంత్రి గారు అది పెట్టడం జరిగింది. అదే కాకుండా రెండు వందల యూనిట్ల వరకు మనము ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఇక్కడనే బస్రాబాద్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకుని ఇక్కడనే అనౌన్స్ చేయడం జరిగింది, ఇక్కడనే ఇవ్వడం జరిగింది. ఇదే కాదు సిలిండర్లు చెప్పినాం, సిలిండర్లు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఇక్కడ తెప్పించి మీకు అందరు కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ వచ్చే విధంగా మీకు అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటే కాదు, ఈరోజు దేశంలో ఎక్కడ కూడా ధనవంతులు తినేటువంటి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని బీదలు తినాలా, ప్రతి బీద కుటుంబం కూడా సన్న బియ్యం తినాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో సన్న బియ్యం ప్రవేశపెడితే ఎక్కడ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఆ సన్న బియ్యం వేయట్లేదు. మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ బీద వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలా, ఏదైతే సోనా మసూరు ధనికులు బలవంతులు తింటారో అవే బియ్యం కూడా తినాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి ఇక్కడ దళారీల వ్యవస్థ కూడా చాలా మటుకు తగ్గింది. గతంలో మనం బియ్యం తీసుకుంటుంటే ఎవరికి పది రూపాయలకు ఐదు రూపాయలకు కిలో పక్కనే అనేక కిరాణా దుకాణాలు అమ్ముకొని వస్తుంటే చేసి ఈ రోజు మనం చేయడం జరుగుతూ ఉన్నది. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యే మేమంతా కూడా కూర్చొని ముఖ్యమంత్రి గారికి చెప్పి బీదలకు ఈ పనులు చేస్తే మనం బాగుంటది, ఆర్థికంగా మనకి ఇబ్బంది ఉన్నా సరే తప్పకుండా మనం మాట ఇచ్చున్నాం, ఆ మాట ప్రకారం నడవాలనే ఈ రోజు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ గతంలో మనం చీరలు కూడా పంచేది. ఆ రోజు చీరలు ఇచ్చిన తెల్లారే మనం పోయి పిట్టలకు రాకూడను, అడి పనులు రాకూడను, దానికి మనం కట్టుకొని వస్తుంటాం, చీరకాడికి వాడుతుంటే. మేము చెప్పినాం ముఖ్యమంత్రి గారికి, ఏ ఆ విధంగా చీరలు ఇస్తే బాగుండదు, ఇస్తే మనము మంచి క్వాలిటీ చీరలు ఇద్దామని చెప్పి చెప్పినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి అందరూ కూర్చొని ఆలోచన చేసి కూడా ఎక్కడో వేరే రాష్ట్రాలకి వెళ్ళి కాకుండా మన దగ్గరనే మన రాష్ట్రంలోనే మన చేనేత కార్మికులకు ఒక పని చూపించినట్లయితది.
కొద్దిగా డబ్బులు ఎక్కువైనా సరే మన చేనేత కార్మికులతోనే చేయాలనే ఉద్దేశంతో మన సిరిసిల్లనే ఇక్కడ మా సోదరిమణి చాలా మంది పోయి చూసి వచ్చారు. అక్కడ చీరలు చేస్తా ఉంటే మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు పోయి చూసి వచ్చారు. మంచి నాణ్యమైన చీర ఇవ్వాలని దాదాపు ఈ రోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి పదిహేను వందల రూపాయల వరకు ఆ చీర ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైనా ఇస్తే క్వాలిటీ. ఈ రోజు సన్న బియ్యం ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నామో ఈ రోజు చీరలు ఇచ్చిన ఒక నాణ్యమైనటువంటి చీర ఇవ్వాలనే ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయినా సరే మన దగ్గరనే మన ఉన్నటువంటి మన చేనేత కార్మికులకే పని చెప్పుకుంటూ వాళ్ళ ద్వారానే తయారు చేసుకుంటూ మీకు అందరు కూడా చీరలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకొని ఈ రోజు నుంచే ఇందిరమ్మ చీరలు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చీరలు వస్తాయి, తీసుకొని ఖచ్చితంగా ఇస్తాం. ఈ రోజు మహిళా సాధికారత, మహిళని చైతన్యవంతం చేయాలా ఉద్దేశంతోనే ఈ రోజు గతంలో ఎప్పుడైతే ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడే వడ్డీ లేని రుణాలు ఇచ్చేది, గత పది సంవత్సరాల కాలంలో ఒక వడ్డీ లేని రుణాలు మర్చిపోయింది, మహిళా సంఘాలను మర్చిపోయింది. మళ్ళీ కూడా మహిళలందరినీ కూడా కోటీశ్వరులను చేయాలా, కోటి మందిని మహిళల్ని కోటీశ్వరులు చేసినప్పుడే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కంకణం కట్టుకున్నాడో దాంట్లో భాగంగానే ఇప్పటికే మీ దగ్గర దాదాపు ఒక రెండు మూడు కోట్ల వరకు కూడా వడ్డీ లేని రుణాలు కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా చైతన్యవంతం చేయాలా. మొన్ననే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టినప్పుడు దాదాపు ఇక్కడనే దామరచర్ల గ్రామంలో ఒక నాలుగైదు కోట్ల రూపాయలు రేటు ఇన్నే భూమి ఉచితంగా మహిళా సంఘాలకు భూమి కూడా ఇచ్చుకుంటూ, సోలార్ ప్రాజెక్టు కూడా seventy percent ninety percent subsidy ఇచ్చుకుంటూ సంఘాలను ప్రోత్సహించాలా, మహిళల్ని ప్రోత్సహించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఒకటే నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఈ రోజు మా యొక్క ఏదైతే మనము కొనుగోలు కేంద్రము ఒకటి ఎక్కడైతే మనం చేపట్టినామో చాలా సక్సెస్ఫుల్ గా ఆ గ్రామంలో మంచి సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు దామర్చేడు కానివ్వండి, మైల్వార్లో కూడా వాళ్ళకి ఈసారి అడిషనల్ గా ఆ మహిళా సంఘాలకు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతా ఉన్నదంటే మహిళల్ని స్ట్రెంథెన్ చేయాలా. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళను మనం స్ట్రెంథెన్ చేసినప్పుడే ఆ కుటుంబం కానీ, ఆ పిల్లలు కానీ, ఆ గ్రామం కానీ బాగుపడుతుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మేమందరం కూడా ఖచ్చితంగా మహిళలను స్ట్రెంథెన్ చేయాలనే దానిపైనే కృషి చేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాకుండా రేపు ఎవరైనా అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ మనమందరం కూడా ఒక విషయాన్ని ఆలోచన చేసుకోవాలా. మనం చూసినాం గత పది సంవత్సరాలు ఏ విధంగా చేసిండ్రు.
ఆ పది సంవత్సరాల కాలంలో మాకు ఇబ్బంది అయిందని చెప్పి ఆ పార్టీని తరమగొట్టి మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది. చెప్పినాం మహిళా సోదరులకు అందరూ కూడా తెలంగాణ యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి మొట్టమొదటి సంతకమే గౌరవ ముఖ్యమంత్రి గారు అది పెట్టడం జరిగింది. అదే కాకుండా రెండు వందల యూనిట్ల వరకు మనము ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఇక్కడనే బస్రాబాద్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకొని ఇక్కడనే అనౌన్స్ చేయడం జరిగింది, ఇక్కడనే ఇవ్వడం జరిగింది. ఇదే కాదు సిలిండర్లు చెప్పినాం, సిలిండర్లు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందని ఇక్కడ చెప్పించి మీకు అందరు కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ వచ్చే విధంగా మీకు అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటే కాదు, ఈరోజు దేశంలో ఎక్కడ కూడా ధనవంతులు తినేటువంటి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని బీదలు తినాలా, ప్రతి బీదకు కూడా ఆ సన్న బియ్యం ఇయ్యట్లేదు. మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ బీద వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలా, ఏదైతే సోనా మసూరు ధనికులు బలవంతులు తింటారో అవే బియ్యం కూడా తినాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి కూడా దళారీల వ్యవస్థ కూడా చాలా మటుకు తగ్గింది. గతంలో మనం బియ్యం తీసుకుంటుంటే ఎవరికి పది రూపాయలకు ఐదు రూపాయలకు కిలో పక్కనే అన్ని కిరాణా దుకాణాలు అమ్ముకొని వస్తుంటే ఈ రోజు ఆ వ్యవస్థ లేదు. ఈ రోజు సన్న బియ్యం ప్రతి బీదవాడు ఈ రోజు తింటా ఉన్నాడు. ఏదైనా గవర్నమెంట్కు ఒక చిత్తశుద్ధి ఉండాలా, నాయకులకు గెలిపించినటువంటి నాయకులకు చిత్తశుద్ధి ఉండాలా, బీద బడుగు బలైన వర్గ ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఏ పని చేస్తే బాగుంటుందో అని ఆలోచన చేసి ఈ రోజు మనం చేయడం జరుగుతూ ఉన్నది. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యే మేమంతా కూడా కూర్చొని ముఖ్యమంత్రి గారికి చెప్పి బీదలకు ఈ పనులు చేసి మాట ప్రకారం నడవాలనే ఈ రోజు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ గతంలో మనం చీరలు కూడా పంచేది. ఆ రోజు చీరలు ఇచ్చిన తెల్లారే మనం పోయి పిట్టలకు రాకుండానో అడిపందులు రాకుండానో దానికి మనం కట్టుకొని వస్తుంటే చీరల కాడికి వాడుతుంటే మేము చెప్పినాం ముఖ్యమంత్రి గారికి, ఏ ఆ విధంగా చీరలు ఇస్తే బాగుండదు, ఇస్తే మనం మంచి క్వాలిటీ చీరలు ఇద్దామని చెప్పి చెప్పినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి అందరూ కూర్చొని ఆలోచన చేసి కూడా ఎక్కడనో వేరే రాష్ట్రాలకు వెళ్ళి కాకుండా మన దగ్గరనే మన రాష్ట్రంలోనే మన చేనేత కార్మికులకు ఒక పని చూపించినట్లయితుంది. కొద్దిగా డబ్బులు ఎక్కువైనా సరే మన చేనేత కార్మికులతోనే చేయాలనే ఉద్దేశంతో మన సిరిసిల్లనే ఇక్కడ మా సోదరిమణి చాలా మంది పోయి చూసి వచ్చినారు చీరలు చేస్తూ ఉంటే. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు పోయి చూసి వచ్చిండ్రు. మంచి నాణ్యమైన చీర ఇవ్వాలని దాదాపు ఈ రోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి పదిహేను వందల రూపాయల వరకు ఆ చీర ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైనా ఇస్తే క్వాలిటీ ఈ రోజు సన్న బియ్యం ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నామో ఈ రోజు చీరలు ఇచ్చిన ఒక నాణ్యమైనటువంటి చీర ఇవ్వాలనే ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయినా సరే మన దగ్గరనే మన ఉన్నటువంటి మన చేనేత కార్మికులకే పని చెప్పుకుంటూ వాళ్ళ ద్వారానే తయారు చేసుకుంటూ మీకు అందరు కూడా చీరలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకొని ఈ రోజు నుంచే ఇందిరమ్మ చీరలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. తీసుకుంటాం, ఎందుకంటే చీరలు ఒకటే మనం బయటికి వెళ్ళి కొంటలేము, మన దగ్గరనే మనం మన రాష్ట్రంలోనే చేనేత కార్మికులతో తయారు చేపిస్తున్నాం కనుక జర లేట్ అవుతుంది. వచ్చినట్లు వచ్చినట్లు ఖచ్చితంగా అందరికీ పంపించే పంచే పంచి పంచించే బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఇస్తాం. ఈ రోజు మహిళా సాధికారత, మహిళని చైతన్యవంతం చేయాలా, మళ్ళీ కూడా మహిళలందరినీ కూడా కోటీశ్వరులను చేయాలా. కోటి మందిని మహిళల్ని కోటీశ్వరులు చేసినప్పుడే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కంకణం కట్టుకున్నాడో దాంట్లో భాగంగానే ఇప్పటికే మీ దగ్గర దాదాపు ఒక రెండు మూడు కోట్ల వరకు కూడా వడ్డీ లేని రుణాలు కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా చైతన్యవంతం ఖచ్చితంగా రైస్ మిల్ వేసుకుంటారా, దాల్ మిల్ వేసుకుంటారా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మన ప్రభుత్వం తీసుకుంటుంది, మహిళలను స్ట్రెంగ్తన్ చేస్తా ఉంది. ఇంకా కూడా మీరు వ్యాపారాల రంగంలో ముందుకు రండి, అన్ని రంగాలలో ముందుండి చేపించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని ఖచ్చితంగా చేస్తామనే విధంగా ఈ విధంగా మీకు అందరూ కూడా తెలియజే ఈ బషీరాబాద్ మండలాన్ని తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు దాంతో పాటు ఈ రోజు దాదాపు ఒక అరవై మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు గతంలో చూస్తూ ఉంటిమి. చెక్కులు ఈ రోజు పెళ్లి చేసుకొని దరఖాస్తు పెడితే ఆరు నెలల వరకు కూడా ఇచ్చేది కాదు, అక్కడక్కడ చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎంబడే మా అధికారులకు చెప్పిస్తా ఉంటాం, మా ఎంఆర్ఓ గారు కానివ్వండి, మా ఎంపీ వారికి అందరు కూడా మీరు ఎక్కడ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపొద్దు. ఎందుకంటే మనకు తెలుసు ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసు. బిడ్డ పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి మనం సాహుకారుల దగ్గర తిరుగుతాం. ఐదు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ, నాలుగు రూపాయల వడ్డీ అని చెప్పి సగం సాహుకారుల దగ్గరనే తిరుగుతూ ఉంటాం. వారికి ఆపదల నుంచి మనము ఏదో ఇచ్చేది తొందరగా ఇస్తే బాగుంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ ఎవరైతే కళ్యాణ లక్ష్మి షాదీ వంతాన పాడకండి, ఏ ఒక్క దళారికి కానివ్వండి.